సంతోషంగా ఉంటుందని నా కన్న కూతురికి కన్యాదానం చేస్తే అది చేసిన తప్పులకి తల్లిదండ్రులుగా మేము తలదించుకోవాల్సి వస్తుంది అని అంటున్నారు. తన కూతురు చేసిన తప్పుకి అల్లుడు ఎంతో బాధపడుతున్నాడని ఆ తల్లి ఆవేదన చెందుతోంది. నా అల్లుడికి న్యాయం చేసి నా కూతురికి శిక్ష పడేలా చెయ్యండి అని కోరుతోంది. మీ అమ్మాయి, సో మీ అమ్మాయి మీ అల్లుడు.
మా అల్లుడు.
ఆయన ఏంటి అంత కొంచెం ఏజ్డ్గా కనిపిస్తున్నారు ఏంటమ్మా?
అంటే మేడం ఆయన మంచి వ్యక్తి అనేసి అబ్బాయిని బాగా చూసుకుంటాడు, అమ్మాయి బాగుంటుంది, మేము బాగుంటాం అన్నట్టు.
అని అమ్మాయి వయసు ఎంత, ఆయన వయసు ఎంత?
ఈ అమ్మాయి చిన్నగా ఉంది చూస్తుంటే ఆయన చాలా పెద్ద ఏజ్ లా ఉన్నారు. ఆయనకి ఇచ్చేలా పెళ్లి చేశారు?
అంటే మేడం మేము కొంచెం లేని వాళ్ళం మేడం, అందుకోసం మా ఆయన మాకు బాగా చూసుకోరు.
ఎంత వయసు తేడా ఉంటుందండి ఇద్దరికి?
ఇరవై సంవత్సరాలు ఉండొచ్చు.
ఇరవై సంవత్సరాలు.
తను మంచోడు మేడం, మా అల్లుడు మంచోడు కాబట్టి నేను
నువ్వు ముసలోళ్ళకి ఇచ్చి పెళ్లి చెయ్యి, ఆవిడ మంచిగా ఉంటది.
ఇష్టపూర్వకంగానే చేశారా లేదంటే అమ్మాయిని బలవంతంగా పెళ్లి పెట్లు?
ఇష్టపూర్వకంగానే చేస్తాను సార్.
నిజంగా?
నిజంగా.
ఎంత వయసులో పెళ్లి చేస్తారు అమ్మాయికి?
అమ్మాయికి పదహారు సంవత్సరాలు.
బా,
మా అల్లుడు మాట వినట్లేదు సార్, ఆమె వేరే ఏదో చేస్తుందని విన్నాను. అసలు నేను షోకి రావడం కూడా తను పెట్టాలి కానీ నేనే పెట్టినా, నా కూతురిదే తప్పు అనేసి.
ఏదో అన్నది మీకు తెలుసా? ఏదో చేస్తున్నది
అంటే వేరే అబ్బాయితో మాట్లాడుతుంది మా అమ్మాయి.
అల్లుడు పెట్టాల్సిన కంప్లైంట్ అత్తగారు పెట్టింది, ఒక అవార్డు తెచ్చి ఈవిడికి ఇవ్వాలన్నమాట.
మీరు అంత పెద్ద ఏజ్ ఉన్నోళ్ళు పదహారేళ్ళ అమ్మాయిని ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందండి?
మీకు ఫస్ట్ మ్యారేజే సెకండ్ మ్యారేజ్ ఇది?
First marriage madam.
First marriage. ఎందుకు ఇంత లేట్ మ్యారేజ్?
అప్పుడు మాకు ఆర్థిక పరిస్థితి వల్ల చేసుకోలేకపోయాను మేడం.
అయ్యో బాబోయ్, వణుకుతున్నావేంటయ్యా? నువ్వేమన్నా కన్యాశుల్కం ఇచ్చావా ఆవిడకి?
ఏ ఏం లేదు మేడం.
ఇచ్చేవాటగా, మా అల్లుడు మంచోడు, మా అల్లుడు బాగా చూస్తాడు, మా అల్లుడు ఇది, మా అల్లుడు అది అంటుంది ఆవిడ. పసిపిల్లవి పెళ్లి చేస్తుంటే ఎవరికైనా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే నీకు తెలియలేదా? అమ్మ వాళ్ళు ఏది చెప్తే వాళ్ళు చేసేస్తారా?
పెద్దవాళ్ళని మర్యాదతో చేసుకున్నాను.
మర్యాదతో చేసుకున్నావు. మరి ఆరేళ్ళు ఏడేళ్ళు బాగానే కాపురం చేసావు కదా.
ఇప్పుడు అంత అమర్యాదగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు మరి?
పెళ్ళయిన తర్వాత ఈ అమ్మాయి ఇష్టం అని చెప్పేసి ఎవరి ద్వారానో అమ్మాయికి చెప్పించారంట, ఏంటండి అది?
పెళ్ళవక ముందు చూశాను మేడం.
ఇది పదహారేళ్ల పిల్లని చూసావా? ఎందుకు పెళ్ళి అయ్యింది, భర్త ఉన్నాడు, కూతురు ఉంది కదా, నువ్వు చేసుకొని ఏం చేద్దాం అనుకున్నావు?
అంటే మామూలుగా తనంటే ఇష్టం మేడం అప్పట్లోనే. తను నాకు కావాలి అనిపించి నేను ఇంకా ఆగలేక మాట్లాడేసాను.
సో ఆవిడ డబ్బులు పంపిస్తే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా? ఏం చేసావా డబ్బులు అని అడిగా ఇందాక.
అంటే నాకు ఆల్రెడీ బయట ఈమె ఒక్కటే కాదు మేడం, నాకు ఇంకా నలుగురు ఉన్నారు. ఆ మ్యాటర్ కూడా ఆ మ్యాటర్ కూడా చెప్పేశాను మేడం.
లిటరల్గా కొనుక్కుంది నిన్ను, అంతే అంతే కదా. డబ్బులు ఇచ్చేది కొనుక్కుంది. నువ్వు డబ్బులతో ఏం చేసావా? మిగతా నలుగురిని పోషించేవాడా?
అబ్బాయిని నమ్మి నువ్వు పెళ్లికి చేసుకుంటాడని ఎట్లా అనుకున్నావు తల్లి?
తను మాటలతో నమ్మించాడు మేడం. నేనే డబ్బిస్తా అని అన్నాడు.
ఆమెకు చెప్పావా?
ఆమెకు చెప్పేశాను మేడం.
ఏమ్మా?
ఏమో నీకు తెలుసా అబ్బాయికి నలుగురు ఐదుగురు ఉన్నారట.
చెప్పలే మేడం, ఫస్ట్ చెప్పలే.
అసలు దీన్ని ఇలా కాదు, ఇలా కాదు,
అమ్మమ్మ
ఏయ్ ఆగమ్మా, నువ్వు ఆగు,
కొట్టకమ్మా, అమ్మ కొట్టక, అమ్మ కొట్టకు
కొట్టాలి, ఇలా కాదు, దీన్ని
చెప్పుతో కొట్టొద్దు.
అమ్మా.
కొట్టాలి.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి కూర్చోండి మేడం.
నమస్తే మేడం, thank you.
సార్ మేడం, సరోజ గారు ఇక్కడ ఒక సమస్యతో వచ్చారు. ఆవిడ సమస్య ఏంటనేది అడిగి తెలుసుకుందాం.
ఓకే.
సరోజ గారు రండి. నమస్తే అమ్మా, కూర్చోండి.
చిన్న సమస్య వచ్చింది మేడం, నా అల్లుడు కూతురు గురించి. నేను రోజు మీ షో చూస్తూ ఉంటా టీవీలో. అది చూసి మీరు నాకేమన్నా హెల్ప్ చేయగలరని నేను ఇక్కడికి వచ్చాను మేడం, నాకు న్యాయం కావాలని.
ఓకే అమ్మా.
బట్ ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది మా అల్లుడు కూతురు చెప్పాలనుకుంటున్నాను.